రాజమండ్రి సీతంపేటలో సామిల్లు వర్కర్స్ యూనియన్ AIFTU అనుబంధ ఆధ్వర్యంలో ఘనంగా మేడే ఉత్సవాలు జరిగాయి. అంతర్జాతీయ శ్రామిక వర్గ పోరాట దినోత్సవం మేడే సందర్భంగా సామిల్లు వర్కర్స్ యూనియన్ AIFTU అనుబంధం ఆధ్వర్యంలో రాజమండ్రి నగరం సీతంపేటలో AIFTU అధ్యక్షుడు కుంచి అంజిబాబు కె జోజీ జెండాను ఆవిష్కరించారు. అనంతరం వీధులలో ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ శ్రమజీవులకు అండా ఎర్రజెండా అని ఉద్ఘాటించారు. ఈ కార్యక్రమంలో APRCS జిల్లా ప్రధాన కార్యదర్శి బి రమేష్, PDSU రాష్ట్ర కార్యదర్శి కడితి సతీష్, POW స్త్రీ విముక్తి ఉమ్మడి జిల్లా కన్వీనర్ సంగీత, సామిల్లు వర్కర్స్ యూనియన్ అధ్యక్షుడు లాజర్ తదితరులు పాల్గొన్నారు.
నరసింహమూర్తి గారు ఎదరగండి మీరు.
మన ప్రెసిడెంట్, గ్యాస్ ప్రెసిడెంట్ గారు
ఏకము కండు ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, వీరులకు జోహార్, మేడే మృత వీరులకు క్రైస్తవ రహస్యాలను వర్ధిల్లాలి. భారత కార్మిక సంఘాల సమైక్య వర్ధిల్లాలి. Gas delivery workers union, gas delivery workers union వర్ధిల్లాలి. భారత కార్మిక సంఘాల సమైక్య వర్ధిల్లాలి. భారత కార్మిక సంఘాల సమైక్య. కామ్రేడ్స్ గా ఏ మార్కెట్ వద్ద 4వ తేదీన కార్మికులు శాంతియుత ర్యాలీని నల్ల బ్యాడ్జీలు ధరించి మౌన ప్రకటన మీద కార్మికులు ఏదో కావాలని అమెరికా బూర్జువా ప్రభుత్వ పోలీసులు కాల్పులు జరపడం, ఆ కాల్ సాక్షిగా చూపి అక్కడ 7 కార్మిక నాయకుల్ని వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి మేడే స్మృతితోటి పని చేస్తాం. మేడే స్మృతితోటి, మేడే స్మృతితోటి అమర వీరులకు, అమర వీరుల ఆశయాలను
సాధిస్తాం, సాధిస్తాం, సాధిస్తాం.
వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి మేడే. వర్ధిల్లాలి ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, వర్ధిల్లాలి మేడే మేడే పోరాడదాం. జోహార్ మేడే మృత వీరులకు, జోహార్ మేడే మృత వీరులకు, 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 మేడే మృత వీరులకు ఆశయాలను కొనసాగిస్తాం. మృత వీరుల ఆశయాలను వర్ధిల్లాలి. May Day May Day May Day రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లను, నాలుగు లేబర్ కోడ్లను. మీరేం చెప్పగలరా? డిమాండ్ చేయండి.
May Day, May Day, May Day.
వర్ధిల్లాలి. Supreme court తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం, సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం. కార్మికులకు హక్కులు కల్పించాలి, కార్మికులకు హక్కులు కల్పించాలి. 139 సంవత్సరాల క్రితం ఈ యొక్క 8 గంటల పనిదినం కోసం పోరాటం జరిపి ఆ పోరాట ఫలితంగా ఈనాడు మనం 8 గంటల పనిదినం కానీ సౌకర్యాలు కానీ సాధించుకొని ఉన్నాం. అయితే 1886లో చికాగో నగరంలో కార్మికులు పెద్ద ఎత్తున సమ్మె చేశారు. సమ్మె అంటే పని గంటల కోసం. పని గంటలు ఆ రోజున ఏ విధంగా ఉన్నాయి? సూర్య ఉదయానికల్లా వ్యవసాయ కూలీలు పొలంలో ఉండాలి, సూర్యుడు అస్తమించి చీకటి పడిన తర్వాత వెళ్ళిపోవాలి. అలాగే మన కార్మికుల పరిస్థితి చూస్తే ఆనాడు ఇంకా అధ్వానంగా ఉంది. 14-16 గంటలు రోజుకు పని చేయవలసి వచ్చేది. అంటే రాత్రి అయిపోయినా పవర్ సరఫరాతోటి ఆముదం లైట్లతోటి మన కార్మికులను పనిచేయించేవారు. అంత దుర్భరమైన పరిస్థితుల్లో అక్కడ మేడోలో ఉన్నటువంటి కార్మిక యోధులు ఈ యొక్క 8 గంటల పనిదినం కావాలి మాకు అంటే 8 గంటలంటే 8 గంటలు పని, 8 గంటలు విశ్రాంతి, 8 గంటలు వినోదం, అంటే భార్య పిల్లలతో గడపడానికి. ఆ యొక్క సూత్రంతో 8 గంటల పనిదినం కోసం పోరాటం చేశారు. ఈ పోరాటంలో అనేక మంది తన రక్తం తర్పణ చేయడం జరిగింది. ఆ రక్తంలో తడిసినటువంటిదే ఈ జెండా మనం ఇక్కడ ఈరోజు ఎగరేసుకుంటూ ఉన్నాం. అయితే అజేయం పెట్టుబడిదారి విధానం నశించాలి, విప్లవం వర్ధిల్లాలి అని ఉరికొంబ ఎక్కినటువంటి ఆ మహాయోధులు వారిని స్మరించుకుంటూ ఈరోజు మనం ఇక్కడ ఈ జెండాను ఆవిష్కరిస్తూ ఉన్నాం. అదేవిధంగా సాంప్రదాయం భారతదేశంలో కొనసాగింది, ప్రపంచవ్యాప్తంగా కొనసాగింది. భారతదేశంలో మనం పని గంటల కోసం అనేక చరిత్రాత్మక పోరాటాలు చేసాం. ఇదే రాజమండ్రిలో మనం గత చరిత్ర చూస్తే మనం పోరాటాలు కమ్యూనిస్టు పార్టీ ఉద్యమించిన కాడి నుంచి అనేక పోరాటాలు, ఆఖరికి పడవల్లో పనిచేసే కార్మికులతో సైతం, అలాగే తోపుడు బండ్లు చూసుకునేటువంటి కార్మికులు కూడా 8 గంటల పని కావాలని చెప్పేసి, అలాగే రైల్వే కార్మికులు కానీ అనేక రంగాల్లో కార్మికులు కానీ పోరాటం చేయడం జరిగింది. ఈ పోరాట ఫలితంగాను 8 గంటలు అలాగే అరకొర చట్టాలను మనం ఈరోజు సమకూర్చుకున్నాం. కానీ ఈరోజు ఆర్ఎస్ఎస్ బీజేపీ ప్రభుత్వం ఎప్పుడైతే వచ్చిందో పని గంటల్లో పెంచాలనేటువంటి దాంతో తర్వాత ఈ యొక్క సాధించుకున్నటువంటి లేబర్ కోడ్స్, లేబర్ చట్టాలను, ఈ పనికిమాలిన చట్టాలు పాత అయిపోయి ఈ చట్టాలు వెలుగులో కొత్త కోడ్లను తీసుకొస్తామని అది కరోనా కష్టకాలంలో 29 కార్మిక చట్టాలను సవరించి 4 కోళ్లుగా తీసుకొచ్చారు. ఈ